Hi friends, welcome back to our channel. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. చాలా లేట్ అయిపోయిందండి వీడియోని అయితే అప్లోడ్ చేయడానికి. ఇంకా అదైతే శ్రీరామనవమి రోజు మార్నింగ్ అనమాట. నేను చిన్ను అయితే మార్నింగే లేచినాము. కాకపోతే పూజ మాత్రం కొద్దిగా లేట్ అయిపోయిందనమాట. చిన్ను అయితే నాతో పాటు లేచినాడు, స్నానం కూడా అయిపోయింది చిన్నుకి. దోశ కావాలంటేను దోశ అయితే వేసిస్తున్నాను. ఎక్కువ రోస్ట్ అయితే చేసుకుంటాను నేను దోశని. ఇంకా దానిపైన అంటే చట్నీ ఏం తినడనమాట చిన్ను అయితే, అందుకనేసి దానిపైన కొంచెం కారం పొడి అయితే వేసుకున్నాను. ఇంక ఇక్కడ స్వీట్ అయితే ఈసారి శనగబేళ్ళ పాయసం అయితే చేస్తున్నాను, కీర్ అనమాట. ఇంకా శనగబేళ్ళనైతే ఒక టూ టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత ఇంకా దీంట్లో వాటర్ వేసి ఒక త్రీ ఫోర్ విజిల్స్ వచ్చే వరకు ఉడకనిచ్చుకోవాలి. బాగా ఎక్కువ కూడా ఉడికిపోకూడదు అనమాట శనగబ్యాళ్ళు. అంటే నైంటీ ఫైవ్ పర్సెంట్ అయితే ఉడకాలి, ఒక నైంటీ పర్సెంట్ అయితే. ఇంకా ఎక్కువ ఉడికిపోయినా కూడా మళ్ళీ మనం చేసుకునేటప్పటికి చాలా స్మాష్ అయిపోతాయి అన్నమాట. ఇంక ఇక్కడైతే నేను శనగబ్యాలని ఉడకబెట్టుకుంటున్నాను. ఈరోజు అయితే ఒక స్పెషల్ కూడా ఉందండి, అదేంటో వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. ఇంక ఇక్కడైతే మా కుక్కరు ఇప్పటికి ఫైవ్ ఇయర్స్ పైనే అవుతుందన్నమాట. ఈ కుక్కర్ తీసుకొని ఫైవ్ ఇయర్స్ అవుతున్నా కూడా ఎప్పుడు ప్రాబ్లం రాలేదు. ఈ మధ్య ఎందుకో రబ్బర్ అనేది ఉంటుంది కదా కుక్కర్లో, అది బయటకు వచ్చేసి పైన అంటే బ్లాస్ట్ అయినట్లు సౌండ్ అయితే వస్తుందన్నమాట. ఈ మధ్య కుక్కర్ పెట్టాలంటేనే భయం వేస్తుంది. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, అట్లయితే మనం చేతితో ఇట్లా అనుకోగానే ఇట్లా మెత్తగా అయిపోవాలన్నమాట. ఇంకా మన పూజ విషయానికి వచ్చేస్తే నేను ఆల్రెడీ దేవుడు పూ దేవుడి గది కోసం అనేసి ఇవైతే తీసుకున్నాను ఆన్లైన్లో. ఇది కూడా ఒక వీడియో అయితే చేసి పెట్టానన్నమాట. ఇంక ఇక్కడైతే ఫస్ట్ వెంకటేశ్వర స్వామి ఫోటోనైతే పెట్టుకున్నాను. కాకపోతే ఆంజనేయ స్వామిది పెట్టుకునేటప్పుడు ఇది ఎందుకో అండి అసలు దీనికి సరిపోవట్లేదు, హుక్ అనేది పట్టట్లేదు అనమాట, పడిపోతూ ఉంది. చాలాసేపు అయితే దాంతోనే కుస్తీ చేశాను అనమాట, అయినా కూడా ఇట్లా పడిపోతుంది. ఇంకెందుకు ఊరికే అనేసి మళ్ళీ దాన్ని తీసి స్టిక్కర్ని అయితే మళ్ళీ వినాయక వెంకటేశ్వర స్వామిది అష్టలక్ష్ములు ఉంటారు కదా, ఇది ఉందన్నమాట మా ఇంట్లో, ఈ ఫోటోని పెట్టేసుకున్నాను. ఇంకా ఇటు సైడ్ వచ్చేసి బాబా, ఇంక ఇటు సైడ్ హనుమాన్ అనమాట. ఆ ఫొటోస్ ఫ్రేమ్స్ అనేది తక్కువ ఉంటాయన్నమాట నా పూజ గదిలో, ఎందుకంటే మాది చిన్నదన్నమాట పూజ గది అనేది, చిన్న ఒక చిన్న సైజ్ ఉంటుంది కాబట్టి. ఇంక ఈ స్టిక్కర్స్ కూడా నేను ఆన్లైన్లోనే తీసుకున్నాను. చిన్ను వాళ్ళు అయితే నన్ను చాలా డిస్టర్బ్ చేస్తున్నారు, వాళ్ళు కూడా చూడాలనేసి. పండు అయితే ఇంక అప్పుడే లేచిందనమాట, నేను పూజ స్టార్ట్ చేద్దాం అనుకున్నాను, లేచింది. ఇంక ఈ స్టిక్కర్స్ అయితే అటాచ్ చేసుకుంటున్నాను. చాలా బాగా కనిపిస్తుందండి. ఫస్ట్ ఇవన్నీ పెట్టకముందు లుక్కి ఇప్పటికి చాలా డిఫరెంట్ అయితే ఉందన్నమాట చూడ్డానికి. ఇంక ఇదైతే ఇలా ఉందన్నమాట. స్టిక్కర్ పైన అయితే మనకు ట్రాన్స్పరెంట్గా ఒక పేపర్ అయితే ఇచ్చారు. దాన్ని తీసేసిన తర్వాత లుక్ అయితే చాలా బాగుంది, మిర్రర్ టైప్ ఉందన్నమాట. దీనిపైన నేను నా చేతివి ఫింగర్ ప్రింట్స్ అనేది పడుతున్నాయని చెప్పేసి నేను మళ్ళీ దీన్ని క్లీన్ చేస్తున్నాను. అసలు చాలా చూడ్డానికి బాగుందన్నమాట. దేవుడి గదికి ఒక లుక్ అనేది వచ్చింది. ఇంకా అటుపక్క ఇటుపక్క స్వస్తిక్ ఓం అనేది ఇచ్చినారు. నేను ఆల్రెడీ బయట కూడా డోర్ దగ్గర శుభలాభ్ అనేది ఒకటి కనిపించినాను కదా, అది కూడా నేను నా ఇంతకుముందు వీడియోస్లో అప్లోడ్ చేశాను అనమాట. ఇదైతే ఇంకా ఓం అనమాట. దీనికి కూడా పైన ట్రాన్స్పరెంట్ పేపర్ అనేది వస్తుంది. ఈ స్టిక్కర్ తీయకముందు చూడండి ఎట్లుందో, తీసిన తర్వాత కొంచెం మిర్రర్ ఇమేజ్ లాగా అయితే మనకు కనిపిస్తుంది అనమాట. నేను కూడా కనిపిస్తున్నాను దాంట్లో అయితే, చాలా బాగా అనిపించింది నాకైతే. మొత్తం లుక్ అయితే ఇలా ఉంటుందండి. వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి. నచ్చిన వాళ్ళు మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఈ మధ్య వీడియోస్ అయితే చాలా లేట్ అయిపోతున్నాయి, ఎందుకంటే ఒక కొత్త ఏమంటారు రెస్పాన్సిబిలిటీ అయితే వచ్చిందనమాట నాకు ఈ మధ్యనే. ఇంకా స్టార్ట్ చేశాను కాబట్టి నేను సక్సెస్ అయితే చెప్తానన్నమాట. ఇంక ఇక్కడైతే స్వస్తిక్ అనమాట, చాలా బాగుంది స్వస్తిక్ కూడా. ఈ స్టిక్కర్స్ కూడా చాలా రీజనబుల్గా అనిపించినాయి నాకు, ప్రైజెస్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. ఇంకా నేనైతే ఇంకేం చెప్పాలని అసలు లేదనమాట. సక్సెస్ అయిన తర్వాతనే అందరితోనూ షేర్ చేసుకుంటాను ఇది అనమాట. ఇంకా లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి.
ఇంక ఇది వచ్చేసి మన ఫైనల్ లుక్ అనమాట. ఈ విన ఈ సారీ నాకు వినాయకుడే వస్తుంది, వెంకటేశ్వర స్వామిని ఈ మధ్యనే నేను అనమాట ఇక్కడ పెట్టుకున్నది. చాలా బాగా అనిపించింది. అంటే టూ పీసెస్ అయితే వచ్చినాయి, స్వస్తిక్ టూ, ఓం అనేది రెండు వచ్చినాయి కాబట్టి ఈ రెండు ఇక్కడే అతికించకుండా నేను పైన కూడా చేసుకున్నాను అనమాట. ఇక్కడైతే చూడండి చేమంతి పూలతోనే ఈసారి అయితే డెకరేట్ చేసుకున్నాను, చాలా బాగుంది. ఇంకా ఇక్కడ మన లక్ష్మీదేవి అందరినీ చల్లగా చూడాలని కోరుకుంటున్నాను. నేను పెద్ద సైజ్ తీసుకుందామని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను లక్ష్మీదేవి ఇది ఐడల్ని, కాకపోతే ఎందుకో కలిసి రావట్లేదండి నాకు. తీసుకునే టైం వస్తే కంపల్సరీ తీసుకోవాలని అనుకుంటున్నాను. ఇంకా ఇంట్లో లక్ష్మీదేవి ఉంటే చాలా మంచిదని చెప్ చెప్తూ ఉంటారు, అందుకనేసి కంపల్సరీ నాకైతే తీసుకోవాలని చాలా ఆశగా ఉంది, తీసుకుంటాను తప్పకుండా. ఇంకా అందరైతే దేవుణ్ణి ఒకసారి ముక్కోండి మీరు కూడా, అందరూ బాగుండాలని కోరుకుంటూ. ఇంక ఇదైతే మన పూజ అయిపోయిందనమాట. నేను నైవేద్యానికి అయితే ఏం పెట్టుకోలేదండి. ఇంక ఇక్కడైతే నెయ్యి వేసుకున్నాను. మా ఇంట్లో వాళ్ళు ఎట్లా అంటే నెయ్యి ఎక్కువ తింటారనమాట. ఇంక ఇక్కడైతే నెయ్యి ఎక్కువ వేసి నేను గోడంబి అనేది ఫ్రై చేసుకోవాలి ఇప్పుడు ఈ నెయ్యిలోనే. నెయ్యి ఈ మధ్య నేనైతే హోమ్ మేడ్ చేయట్లేదు, ఎందుకంటే పాలు కూడా ఎక్కువ పోపించుకోవట్లేదులేండి నేను, అందుకనేసి హోమ్ మేడ్ గీ అయితే లేదు, ఇదైతే బయట తెచ్చిందే అనమాట. ఇంకా గోడంబి ఫ్రై అయితే చేసుకోవాలి. చాలామంది ఇట్లనే వేసుకుంటూ ఉంటారు, కాకపోతే మాకు మాత్రం ఇట్లా నెయ్యిలో ఫ్రై చేసుకున్నదే చాలా టేస్ట్ అనిపిస్తుంది, అందుకనేసి నెయ్యిలోనే ఫ్రై చేసుకుంటుంటాను నేనైతే. మొత్తం ఇవన్నీ పక్కన తీసి పెట్టుకోవాలి.
చూసారు కదా, ఇలానే ఫ్రై చేసి పక్కనైతే పెట్టుకోవాలి. ద్రాక్ష కూడా వేసుకోవచ్చు, నాకెందుకో ద్రాక్ష తినబుద్ధి కాదండి, అందుకనేసి గోడంబి ఒక్కటే వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదే గీ ఉన్న కడాయిలోనే సేమ్యానైతే తీసుకోవాలి. సేమ్యా మాత్రం కొంచెం తక్కువ క్వాంటిటీలో తీసుకోవాలన్నమాట, ఎందుకంటే మనం చేసేది శనగబేళ్ళ కీర్ కాబట్టి సేమ్యాని కొంచెం తక్కువ క్వాంటిటీలో తీసుకుంటున్నాను. ఇది లో ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక టెన్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. మొత్తం ఇట్లా ఫ్రై చే అంటే మళ్ళీ ఎక్కువ మాడిపోయినా కూడా టేస్ట్ మారిపోతుంది అనమాట. ఊరికే గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకుని దీన్ని కూడా పక్కన పెట్టుకోవాలి. ఇంకా ఆల్రెడీ మనం చేసుకున్న శనగబ్యాళ్ళు ఉంటాయి కదా, ఒక ఫైవ్ మినిట్స్ ఇది హీట్ అయ్యే వరకు పెట్టుకొని దీంట్లోనే బెల్లం అయితే నేను ఎప్పుడూ కూడా దంచి వేసుకోను అనమాట, అలాగే వేసుకుంటాను. ఈసారి ఎందుకు వేసాను. వాటర్ అయితే ఎక్కువ వేసుకోకూడదు. నేను రవ్వ అయితే వేయనండి, చాలామంది రవ్వను కూడా వేస్తారు, నేను వేయట్లేదు. దీంట్లోనే మనం ఆల్రెడీ దంచి పెట్టుకున్న బెల్లాన్ని అయితే వేసుకోవాలి, కరిగిపోతుంది అనమాట. మనం ఎక్కువ ఉడకబెట్టుకుంటే శనగబ్యాళ్ళు అనేది మళ్ళీ మనం నెక్స్ట్ టైం ఉడకబెట్టుకున్నప్పుడు చెదిరిపోతాయి అన్నమాట. అందుకనే నేను తక్కువ కొంచెం ఉడకబెట్టుకున్నాను. ఇంకా దీంట్లో అయితే బెల్లం వేసుకున్నాను. ఇవి లాస్ట్ టైం ఉగాదికి తెచ్చినాం అనమాట శనగబ్యాళ్ళు. ఓలిగలు అయితే చేసుకున్నాను కదా, అప్పుడు కొన్ని మిగిలిపోయి ఉండేటివి ఇప్పుడు చేసుకుంటున్నాను అనమాట. ఇంకొక టెన్ ట్వంటీ మినిట్స్ పడితే ఈ బెల్లం కూడా కరిగిపోతుంది. కరిగిపోయిన తర్వాత నేను మొత్తం డిష్ అయితే చూపిస్తాను.
వేసుకున్నాను అనమాట, అది వీడియో మిస్ అయింది క్లిప్. ఇలా బెల్లం అయితే ఉడికిన తర్వాత వేసుకున్నాను గోడంబి కూడా. చూడండి ఎక్కడ బెల్లం పీసెస్ కూడా కనిపించట్లేదు. ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ పట్టిందనమాట బెల్లం అంతా కరిగిపోవడానికి. ఇంకా మొత్తం ఇది కరిగిపోయిన తర్వాత ఇంకా మిగిలిన సేమ్యాలను అయితే వేసుకుంటున్నాను ఇలానే అనమాట. ఇంకా సేమ్యాలు వేసుకున్న తర్వాత నేను కొబ్బరి అయితే ఎండు కొబ్బరిని తురిమి వేసుకోవచ్చు, నాకు అంత టైం లేదు కాబట్టి నేను గ్రైండ్ చేసుకొని వేసుకుంటున్నాను పౌడర్. ఎక్కువ గ్రైండ్ చేయకుండా దాంట్లోనే ఇలాచి వేసి కొంచెం గ్రైండ్ అయితే చేసుకోవాలి. ఎక్కువ పొడి పొడి కూడా చేసుకోకూడదు, అక్కడక్కడ తగులుతూ ఉంటే చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. ఇది మొత్తం ఉడికేసరికి దగ్గర పడేసరికి కొంచెం గట్టిగా అయితే అవుతుంది, సేమ్యాలు వేసుకున్నాం కాబట్టి. నేను ఇప్పుడు చెప్పాను కదా కొబ్బరి ఎండు కొబ్బరిని గ్రైండ్ చేసి పెట్టుకున్నానని ఇలాచి వేసి. ఇది నెయ్యిలో వేయిస్తే చాలా ఫ్లేవర్ అనేది వస్తుందన్నమాట, స్మెల్ అనేది. నేను నెయ్యిలో ఏం వేయలేదు, డైరెక్ట్ అట్లే వేస్తున్నాను అనమాట. ఇలాచి వేసి కొబ్బరి వేసి గ్రైండ్ చేసుకుని పౌడర్ వేసుకోవడమే. ఇది ఒక ట్వంటీ మినిట్స్ అయితే ఉడకాలి కంపల్సరీ సేమ్యాలు వేసుకున్న తర్వాత కూడా. చాలా సింపుల్ రెసిపీ అండి. నేను ఇంకోసారి అయితే డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసి వీడియోని అయితే యాడ్ చేస్తాను. చాలా సూపర్గా ఉందన్నమాట టేస్ట్ అయితే. ఇంకా మాకు అసలు కిచెన్ చాలా చిన్నది కాబట్టి పక్కన సామాన్లు ఉంటాయి, ఏమనుకోకండి. ఇంక ఇక్కడైతే మొత్తం వేసేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ అయితే చేసుకోవాలి, అయిపోతుంది మన కీర్ అయితే రెడీ అయిపోతుంది. మా పిల్లలకైతే పాయసం అంటే చాలా ఇష్టం అండి. పండుగ కూడా, పండుగ అంత నచ్చకపోయినా చిన్నుకైతే చాలా ఇష్టం అనమాట. వీక్లీ వన్స్ అయినా కూడా చేయాలి, పాలతో ఎక్కువ ఇష్టం అనమాట చిన్నుకైతే.
ఇక్కడైతే పొటాటో కర్రీ చేసుకుంటున్నాను, ఉర్లగడ్డ కూర అంటాం మేము. ఇది రెడీ అయిపోయింది. ఒక పక్క రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా కీరు అన్నీ రెడీ అయిపోయాయి అనమాట. ఇప్పటికైతే నా పని అయిపోయింది అనమాట. ఇంకా ఇది మన కర్రీ. ఈసారి అయితే కుక్కర్లోనే చేయట్లేదు, నాకు భయం వేస్తుంది అనమాట కుక్కర్ పెట్టుకోవాలన్నా కూడా. ఇలా అయితే ఇంకా దీంట్లోనే చేసుకుంటున్నాను. ఎప్పుడూ సింగిల్ కలర్సే తీసుకునేదాన్ని ఫ్లవర్స్ అయితే. ఈసారి వెరైటీ అంటే మల్టీ కలర్ తీసుకున్నాను, చాలా బాగున్నాయన్నమాట. ఇదైతే జవాది ఆయిల్ అనమాట. ఇది వేయగానే పూలపైన చాలా స్మెల్ అయితే వస్తుంది. ఎంట్రన్స్లో పెడతాను కాబట్టి డోర్ దగ్గర చాలా స్మెల్ వస్తుంది అనమాట. అందుకనేసి కంపల్సరీ ఇదైతే వేస్తూనే ఉంటాను. ఇది మన ఊర్లీ డెకరేషన్. ఇంక ఇక్కడైతే చిన్నగా ముగ్గు పిండితో వేసాను అనమాట ముగ్గుని ఇంటి ముందర. చిన్ను పండు అయితే ఇద్దరు అసలు ఉన్నియట్లేదు దాన్ని. ఇంకా చిన్ను అయితే పాయసం తింటున్నాడు, పండు స్నానం చేసి నిద్రపోయిందనమాట మళ్ళీ ఆఫ్టర్నూన్కి. ఇంకా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాతనే నేను ఊర్లీ కానీ బయట డెకరేషన్ కానీ చేసుకుంటాను. చిన్ను అయితే ఇంక ఇక్కడ పాయసం తింటున్నాడు టీవీ చూసుకుంటూ. మనోడికి ఎప్పుడు టీవీ పిచ్చి అనమాట. ఎనీ టైం ఆ దివాన్కి అతక్కపోతాడు టీవీకి. ఇంక ఇక్కడ మన ఫిషెస్లో అయితే చాలా ఒక రెండు మూడు అయితే చనిపోయినాయి. ఈ సింగిల్ ఫిష్ మిగిలిపోయింది అనమాట. ఇంకా చిన్నవి ఉన్నాయి కదా అవి అయితే ఉన్నాయి, అందుకనేసి అన్నీ ఒకే బౌల్లోకి అయితే వేసుకున్నాను. ఒకటి ఖాళీ ఉండిపోయింది. మేము పెద్దది అక్వేరియం తెద్దాం అనుకుంటున్నాము, కాకపోతే ఎందుకో నాకు ఇవన్నీ చనిపోతుంటే తీసుకోబుద్ధి కావట్లేదు. చూసారు కదా, చెయ్యి పెడితే చాలు చెయ్యి ఎట్లా తిరిగితే అట్లనే వస్తాయి అన్నమాట, అంత అలవాటు అయిపోయినాయి. చాలా బాగున్నాయి. చిన్నవి అయితే కొంచెం పెద్దగా అయిపోయినాయి, కనిపిస్తున్నాయి చూడండి. చిన్నగా ఉండేటివి పెద్దగా అయిపోయినాయి అన్నమాట. హీట్ వల్లనో ఏమో తెలియదు కానీ చనిపోతున్నాయి ఫిషెస్. ఇప్పుడు నేను చూపించానే అట్లాంటిది ఇంకోటి చనిపోయింది. ఇది నేను తీసుకునే టూ ఇయర్స్ పైన అవుతుందండి ఈ రెండు ఫిష్లు. అది చనిపోయింది. ఆ రోజైతే ఏడుపు వచ్చిందనమాట. ఇంక ఇదైతే మా లంచ్ రైస్ అయిపోయింది, వైట్ రైస్ పొటాటో కర్రీ. ఇది చూసారా, నేను మొన్న కబాబ్ వేస్తుంటే నూనె పడిందనమాట మొహం పైన కూడా. అది ఇట్లనో మొహం పైన అయితే బొబ్బ రాలేదు, చేతికైతే వచ్చింది. ఈ మధ్యనే కొంచెం మాడిపోతూ వచ్చిందనమాట. ఇంక ఇది మన పొటాటో కర్రీ అనమాట. మా పిల్లలు అయితే ఎక్కువ తినరనమాట పొటాటో కర్రీ. నేను మా ఆయనే తింటూ ఉంటాము. వాళ్ళ కుత్త రసం ఒక్కటి వేసుకుని తింటారు. ఇది మన కీరు, ఎంతో ఫేవరెట్ అనమాట కీర్ అయితే. స్వీట్ అనేది నాకు స్వీట్స్ పిచ్చి అనమాట ఎక్కువ, అందుకనేసి వీక్లీ వన్స్ అయినా ఇట్లా స్వీట్లు చేసుకుంటూ ఉంటాం అనమాట ఇంట్లో. ఇంకా నా శారీ వచ్చేసి ఇప్పుడు చూపించబోతున్నాను. నేనే స్టిచ్ చేసుకున్నాను, కాకపోతే మిషన్ కొంచెం రిపేర్ వచ్చిందండి. ఇదైతే నా శారీ, ఏమంటారు ఇప్పుడు కొత్తగా వచ్చాయి కదా ఈ శారీస్ అనేది, నాకు పేరు అయితే తెలియదు కానీ నారాయణపేట ఏమో అనుకుంటా శారీస్. కాకపోతే ఇది కాటన్ కాదనమాట, జార్జెట్. బ్లౌజ్కి లేస్ అని తీసుకున్నాను, నా మిషన్ రిపేర్ వచ్చిందనమాట, అందుకని స్టిచ్ చేసుకోలేదు. బ్లౌజ్ అయితే చాలా బాగా వచ్చిందనమాట, పర్ఫెక్ట్గా నేను ఎట్లా అనుకున్నానో. బాహుబలి హ్యాండ్స్ అంటారు కదా, ఇది హాఫ్ అనమాట, ఫుల్ కాకుండా హాఫ్ పెట్టుకున్నాను. లాస్ట్ టైం సంక్రాంతి శారీకి ఫుల్ పెట్టుకున్నాను, ఈసారి హాఫ్ పే పెట్టుకున్నాను. ఎందుకో నాకు గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్ బాగా అనిపిస్తుంది అనమాట, చాలా బాగా సెట్ అయింది శారీ కూడా. ఇది నా లుక్ అనమాట. సింపుల్గా నేను మార్నింగ్ నుంచి ఇట్లా లేను, ఈవినింగ్ గుడికి వెళ్ళాలి కాబట్టి రెడీ అయిపోయాను అనమాట. ఇంక ఇక్కడ మన మనకెంతో ఫేవరెట్ టీ టీ అయితే రెడీ చేస్తున్నాను. ఈసారి టీ ఏం లేదులేండి, సన్ రైజ్ అనమాట. ఈ మధ్య చాలా తగ్గించేసాను టీ తాగడం అనేది. ఇంక ఇదైతే మన శారీ కొంచెం క్రాస్ వచ్చిందండి, ఏమంటారు కొంగు దగ్గర కూడా. చీర మాత్రం చాలా బాగా కనిపిస్తుంది లుక్ అయితే. నాకు గ్రీన్ ఫేవరెట్ అనమాట, అంటే నాకు అన్నీ ఇష్టమే లేండి, ఫేవరెట్ అనేం లేదు. ఎక్కువ నాకు స్కై బ్లూ నచ్చుతుంది అనమాట కలరు. ఇంకా మన సాయిబాబా గుడి దగ్గరనే పోయినాము. రాముడి గుడికి పోవచ్చు, కాకపోతే మేము మాకు కొంచెం ముట్ట అనేది ఉంది కదా, టెంకాయలు ఏం కొట్టకూడదు, ఇంక అంత దూరం పోయినా కూడా ఏముంటుందిలే అని చెప్పేసి నేను ఏం పోలేదన్నమాట, ముక్కోవడానికే కాబట్టి. ఇక్కడే మనం సాయిబాబా గుడి ఇంటి దగ్గరే ఉంది కదా, ఇక్కడే వచ్చి ముక్కుంటున్నాము. చిన్నుకి పండుగకి అయితే డ్రెస్సెస్ సేమ్ తీసుకున్నాం అనమాట. ఎక్కువ నైంటీ పర్సెంట్ ఇద్దరికీ సేమే తీసుకుంటాను నేను డ్రెస్సులు అయితే. వీళ్ళు అల్లరి చేస్తున్నారనేసి ఇంకా బయటికి వెళ్ళిపోయారు పార్క్లోకి. బయటనే పార్క్ ఉందన్నమాట, అక్కడే పోయినారు. కుచ్చులు కూడా నా శారీకి చాలానే పడ్డాయి అన్నమాట. కట్ చేసుకోవాలి శారీని అయితే, చాలా ఎక్కువ ఉంది. చీర అయితే చాలా పెద్దది, అందుకనేసి కట్ చేసుకోవాలి. ఇంకా మన మనం గుళ్ళో నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మిషన్ తీసుకోవడానికి అయితే పోతున్నాము. రిపేర్ వచ్చిందని చెప్పాను కదా, తీసుకోవడానికి పోతున్నాం అనమాట ఈవినింగ్. ఓకే ఫ్రెండ్స్, ఇది మన వీడియో. వీడియో నచ్చితే please don't forget to subscribe our channel and తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వీడియోస్ అయితే పెట్టడానికి ట్రై చేస్తుంటాను. Okay friends.